Preview.
ఆర్వీ స్టూడియోస్ బ్యానర్పై నూతన నటీనటులతో నిర్మించనున్న ప్రొడక్షన్ నెంబర్ 1 చిత్రం ముహూర్తపు షాట్ను ఏలూరులోని యూటీఎఫ్ కార్యాలయంలో తీశారు. పూజా కార్యక్రమాలు అనంతరం నలుగురు స్నేహితుల మధ్య జరిగే సంఘటనా దృశ్యాలను చిత్రీకరించారు. ఈ సందర్భంగా DRDA PD doctor R Vijayaraju మాట్లాడుతూ ప్రజలను ప్రభావితం చేసేది సినిమా అని, మంచి టీంతో కుటుంబ నేపథ్యంలో మంచి సందేశాత్మక చిత్రాన్ని నిర్మిస్తున్న ఆర్వీ స్టూడియోస్ అధినేత రవికుమార్ను అభినందించారు. సినీ నిర్మాత, దర్శకులు, రచయిత దాసరి రవికుమార్ మాట్లాడుతూ ఎంతో మంది సినిమా రంగంలో రాణించేందుకు యువత హైదరాబాద్ వైపు పయనిస్తుందని, అవకాశాలు రాక నిరుత్సాహపడుతుందన్నారు. తాను నూతన నటీనటులతో సినిమా తీస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో రీజనల్ ఎంప్లాయ్మెంట్ అధికారి రాయుడు రవికుమార్, పలువురు కళాకారులు, రచయితలు, నగర ప్రముఖులు పాల్గొన్నారు.
Club audio function.
ఆర్వీ స్టూడియోస్ క్రియేషన్స్ ఆధ్వర్యంలో మరి సినిమా ప్రొడక్షన్ ఈరోజు స్టార్ట్ అవటం, దానికి సంబంధించిన మన రవికుమార్ గారు, ఆర్వి అనగానే రవి అన్నది దాంట్లో మాటలోనే కనిపిస్తుంది మనకి. సో మంచి థీమ్ తోటి, మంచి కాన్సెప్ట్ తోటి, అలాగే మంచి హార్డ్ వర్క్ తోటి చాలామందిని కోఆర్డినేట్ చేసుకుంటూ ఈరోజు ఆర్వీ స్టూడియోస్ ఈ మూవీ స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి దీనికి సంబంధించి చెప్పాలి అంటే మరి ఒక సందేశాత్మక మూవీ అని చెప్పి చెప్తున్నారు. అలాగే రవి గారి యొక్క బ్రాండ్ దీంట్లో మనకి కనిపిస్తుంది. మూవీ అనగానే pain temporary, movie for ever అంటారు. అంటే దాన్ని తీసే పెయిన్ అన్నది టెంపరీగా ఉంటుంది, తీసినాక మూవీ అన్నది ఫర్ ఎవర్గా ఉంటుందని చెప్తున్నారు. అలాగే అన్ని ఆర్ట్స్లోకి మూవీ అన్నది the greatest art అని చెప్తున్నారు. అలాగే మనిషిని ఇమోషన్స్ని అతి దగ్గరగా, అతి ఎక్కువగా ప్రభావితం చేసేది మూవీ అని చెప్తున్నారు, సినిమా అని చెప్తున్నారు. సో చాలా బాగా కష్టపడుతున్నారు ప్రతి విషయానికి. సో అలాగే మంచి లవ్ థీమ్ తోటి, అంటే లవ్ అండ్ ఫ్యామిలీ కాన్సెప్ట్ తోటి నేను ఈ సినిమా తీస్తున్నానని చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మన ఇమోషన్స్లో ఆ ఫ్యామిలీ కానీ లవ్ కానీ ఆ సందేశం ఫర్ ఎవర్గా మనకి ఎప్పుడు ప్రింట్ అయి ఉంటుంది. కాబట్టి ఇంత మంచి సందేశంతో తీస్తున్న రవి గారికి, వాళ్ళ యొక్క టీం మెంబర్స్ అందరికీ కూడా మరి విశేష చెప్తూ, రవి గారికి ఫ్యూచర్లో మంచి కాన్సెప్ట్ తోటి మంచి మూవీస్ ఇంక మరీ కూడా తీయాలని చెప్పి, అలాగే ఈ మూవీ ఎస్పెషల్లీ మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందని చెప్పి కూడా భావిస్తూ వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆర్వీ స్టూడియోస్ ప్రొడక్షన్ నెంబర్ 1 ఈరోజు ముహూర్తం షాట్ బిగిన్ అయింది. ఈరోజు మన ఏలూరులో ఈ షాట్ బిగిన్ చేయడం, ఈ సినిమా పరంగా దాసరి రవికుమార్ గారు ఆర్వీ స్టూడియోస్ అనే బ్యానర్ని పెట్టి సినిమా మన ఏలూరులో తీయడం అనేది చాలా గొప్ప విషయం. ఇది మంచి థియరిటికల్ మూవీగా వస్తూ మంచి సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరిన్ని సినిమాలు ఏలూరు నుంచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యూనిట్ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను ఈ మూవీ చేయడానికి కారణం ఏంటంటే, ఎంతోమంది ఆర్టిస్టులు సినిమాలో యాక్ట్ చేయాలని ఎంతోమంది దగ్గరికి తిరుగుతూ హైదరాబాద్ వెళ్ళి అవకాశాలు రాక వెనక్కి తిరిగి వస్తూ చాలా బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళని చూసిన తర్వాత నేను అందరికీ ఒక మంచి అవకాశాన్ని ఇద్దామని ప్లాన్ చేశాను ఈ సినిమా. దట్ ప్రతి ఫ్యామిలీ కూడాను, అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని చూడదగే విధంగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ తోటి చేస్తున్నాను ఈ మూవీ. దీన్ని అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను. నమస్తే.
Preview.